తగ్గించాలి, తగ్గించాలి,
ఎరువుల ధరలు పెంచిన ఎరువుల ధరలు, కాంప్లెక్స్ ఎరువుల ధరలు, కాంప్లెక్స్ ఎరువుల ధరలు, ఎరువుల ధరలు ఇవ్వాలి.
వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి,
కేంద్ర ప్రభుత్వం ఎరువులపై సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం ఎరువులపై సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం ఎరువులపై సబ్సిడీ, ఎరువుల ధరలు, ఎరువుల ధరలు, ఎరువుల ధరలు.
ఇవ్వాలి, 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 తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎరువులపై సబ్సిడీ పూర్తిగా ఎత్తేయడం వల్ల ఎరువుల ధరలు పెరిగి రైతులపై భారం పడే పరిస్థితి కనపడతా ఉన్నది. ఇవాళ మేము GST తగ్గించాము, పండగ చేసుకోండి అని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి GST ఎరువుల మీద చూస్తే కనుక పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి మేము GST తగ్గించామని చెప్పారు. మరి ఈ GST రైతులకు వచ్చే పరిస్థితి కనపడట్లేదు. ఇవాళ ఎరువుల కంపెనీలకి GST పేరుతో డబ్బులు వచ్చే పరిస్థితి కనపడుతుంది తప్ప రైతుకు ఏమాత్రం ప్రయోజనంగా ఈ GST కనిపించడం లేదు. పైగా కేంద్ర ప్రభుత్వం ఎరువుల మీద ఇస్తున్న సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీ పూర్తిగా ఎత్తేసే క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. దీనివల్ల అన్ని రకాల ఎరువుల ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే యూరియా మీద కేంద్ర ప్రభుత్వం మేము యూరియా వాడకాన్ని తగ్గించుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. యూరియా వాడకం తగ్గించుకోవడం కాదు, యూరియా మీద అత్యధిక సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం తన సబ్సిడీని తగ్గించుకోవడం కోసమే ఈ రకంగా ఈ సబ్సిడీ ఎత్తే ఎత్తేయడం కోసమే కుట్రలో భాగంగానే వాళ్ళ యూరియా వాడకం అని చెప్పి చెప్తా ఉన్నారు. రాష్ట్రాలకు ఇవ్వాల్సిన వాటాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కనుక యూరియా తగ్గిస్తే ఆ ఏదైతే సబ్సిడీ ఉందో ఆ డబ్బులు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దీనివల్ల ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఆ రకంగా మాట్లాడడం ద్వారా ఈ ప్రభుత్వాన్ని దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఎరువుల సబ్సిడీ డబ్బు ఇచ్చింది. అంటే రైతుకు మాత్రం ఎనిమిది వందలు ఇస్తామని చెప్పారు. మరి ఇంతవరకు రైతు ఏ రకంగా కూడా ఇస్తారో అర్థం కావడం లేదు. రెండో వైపు నానో యూరియా వాడాలని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అంటే శాస్త్రీయత లేని నానో యూరియా వాడడం వల్ల రైతు ఇబ్బంది పడే పరిస్థితి కూడా కనపడతా ఉంది. అయితే ఇవాళ కాంప్లెక్స్ ఎరువుల ధరలు కూడా విపరీతంగా పెరిగే పరిస్థితి ఉంది. మరి ఈ రకంగా చూస్తే రాబోయే రబీ కాలంలోనే దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు పైగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మీద ఎరువులు భారం పడే పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే పంటలకి కనీసమైన ధరలు రాక ఇవాళ రైతాంగం నష్టపోతున్న ఈ క్రమంలో ఎరువుల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా GST సంబంధించిన విషయాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి రైతాంగానికి అందించే విధంగా కూడా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పెంచిన ఎరువుల ధరల్ని తగ్గించాలని చెప్పేసి, ఇవాళ వ్యవసాయ భారం, వ్యవసాయ సాగు ఖర్చులు తగ్గించాలని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా Six DOF technology ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్. బ్రెస్ట్ క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.